ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా పోరుమామిళ్ల మండలం రంగసముద్రం గ్రామంలో ఓ ఇంటిలో చోరీ జరిగింది. ఈ చోరీలో సుమారు 4.50 లక్షల మేరకు దండుగులు ఎత్తుకెళ్లినట్లు బాధితులు రామ్ చరణ్ రెడ్డి తెలిపారు. రంగసముద్రం గ్రామంలో ఊరు బయట 2 నెలల క్రితం నేలటూరి జయరాం రెడ్డి నూతన ఇంటిని నిర్మించుకుని నివాసం ఉంటున్నారు. అయితే శనివారం రాత్రికి జయరాం రెడ్డి కుటుంబంతో సహా విజయవాడలో ఉంటున్న తన కూతురు దగ్గరకు వెళ్లాడు. జయరాం రెడ్డి కుమారుడు రామ్ చరణ్ రెడ్డి ఇంటి దగ్గరే ఉండి వారికి ఉన్న హోటల్లో ఉన్నారు. ఇది గమనించిన దండుగులు ఇంటి తాళం పగలగొట్టి ఇంటిలో ఉన్న 2 కేజీల వెండి వస్తువులు, ఒక జత కమ్మలు, బుల్లెట్ బండి, ఇంకా విలువైన వస్తువులు దోచుకెళ్లారు. పోరుమామిళ్ల పోలీస్ స్టేషన్లో రామ్ చరణ్ రెడ్డి ఫిర్యాదు చేయగా సిఐ చిరంజీవి, ఎస్ఐ మల్లికార్జున రెడ్డిలు ఇంటిని పరిశీలించారు. అందరినీ విచారించి కేసు నమోదు చేశారు. డాగ్ స్క్వాడ్ ను రప్పిస్తున్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
బాలస్వామి ఏం తగలొద్దు.
మళ్ళీ నేను డాబా దగ్గర పోయి ఫ్రెండ్స్ దగ్గర.
ఏ విగ్రహం?
దేవుడు విగ్రహం సార్.
అది దేవుడు అంటే
అది గంగధర ఏదో.
అమ్మ ఫోన్ చేశారు సార్, డీటెయిల్గా మదర్
సత్యనారాయణ నిదానంగా చెప్తుంది తర్వాత అయినా.
అది సారీ, దీపాలు హారతి ఇచ్చేది లేదు. తర్వాత ప్లేటు, గ్లాసు, చెంబు.
ఇవన్నీ కొత్తగా పెళ్ళి అయినాయి సార్. మామూలు గిఫ్ట్ ఐటమ్గా ఇచ్చిండ్రు, గృహప్రవేశానికి గిఫ్ట్ ఐటమ్గా ఇచ్చిండ్రు. నైట్కి వస్తారు సార్, సండే మార్నింగ్
పగులు ఎక్కువ పగులే సార్ వచ్చేది. ఆదివారం శనివారం నైట్ ఏం రాదు. నైట్ ఎవరో ఒకరు వస్తారు. నైట్ ఆదివారం నైట్ పగులే ఎక్కువ.
సాధులు అన్ని పోతారు సార్.
సాధులంతా నైట్ వస్తారు సార్. సాధులంతా నైట్ వస్తారు.
మీరు చెప్పలే సార్. ఫస్ట్ సీన్ చూసి తమరికి చెప్పి తమరికి చాలా చాలా లావుగా ఉంది సార్.
ఇట్లా ఇల్లు పెట్టినారు అది.
అతను ఒక్కడు, చరణ్ ఒక్కడు, ఇతను ఒక్కడు
చెత్త లేపిండు. కమ్మర్పల్లి కాడ లేపి పారింది సార్.
తర్వాత దేవుని రూమ్లో వెండి వస్తువులు సార్. తర్వాత బెడ్రూమ్లో బాగా డిస్టర్బ్ చేసినారు సార్. ఒక చోట ఎక్కడో కమ్మలు ఎక్కడ
అక్కడ బీరువాలో కమ్మలు.
దీనిలో కింద బట్టలు కింద పెట్టింది.
అంటే బట్టల కింద పెట్టినారా?
చరణ్ రా అబ్బాయి.
బీరువాలు అయితే ఏం లేదు కదా, ఓన్లీ కబోర్డ్స్.
డిస్టర్బ్ చేసినారు సార్. ఇక్కడ ఈ బీరువాలో
దాంట్లో సిల్వర్ ఆర్నమెంట్స్ ఉంది
వీళ్ళ మిస్సెస్, వీళ్ళ మదర్, ఫాదర్ ఊరికి వెళ్ళారంట సార్. 2 days back Saturday వెళ్ళారంట.
ఓకే.
సండే నైట్ ఒకటే. సాటర్డే ఏ టైంలో వెళ్ళారు?
సార్. సాటర్డే మార్నింగ్
మార్నింగ్ వెళ్ళారు. అంటే Saturday night, Sunday night 2 నైట్లు వెళ్ళారు సార్.
అంటే నువ్వైతే ఉంటూ వస్తున్నావు కదా
12కి
సార్, నేను
మామూలుగా.
వస్తాను సార్.
వచ్చేస్తాను ఇంటికి.
ఇది కూడా దీంట్లో ఏం లేదు.
సార్, దీంట్లో అయితే ఇంపార్టెంట్ ఇది వాల్యూ
రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ తీసుకెళ్ళినారు సార్ ఈ అబ్బాయిది. బయట పెట్టింటే దాని తాళం వాడు ఇంట్లో తగిలించింటే
నువ్వు ఎట్లా పోయినావు?
కారు ఉంది సార్.
కార్లో పోయినావు.
నైట్ టైం కార్లో.
అంటే కాంపౌండ్ లేదు కదా దీనికి.
లేదు సార్.
అయిపోయినారు సార్. అటు చెప్పులు స్టాండ్ బైక్ ఇది.
ఏది బైక్దా?